ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు సిసిఎస్ పోలీసులు. మరి అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టు కూడా తరలించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుండి ఐబొమ్మ వెబ్సైట్కు పైరసీ చేసి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాడు. ఆరు సంవత్సరాల కాలంలో వేలాది పైరసీలు సినిమాలను వెబ్సైట్లో అప్లోడ్ చేశాడు ఇమ్మడి రవి. థియేటర్లో విడుదలైన సినిమాలను గంట వ్యవధిలోనే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నాడు. టాలీవుడ్కి వేలాది కోట్లు, మరి సినీ నిర్మాతలకు కొన్ని కోట్ల నష్టమైతే వాటిల్లుతుందనే చెప్పుకోవచ్చు. Telugu film chamber of commerce ఫిర్యాదు మేరకు ఐబొమ్మతో పాటు అరవై ఐదు పైరసీ వెబ్సైట్లపై కేసు నమోదు చేశారు సిసిఎస్ పోలీసులు. ఇప్పటికే ఈ కేసులో ఐదుగురు కీలక నిందితులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది హైదరాబాద్ పోలీసులు. తాజాగా ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ గతంలోనే పోలీసులకు సవాల్ విసిరాడు రవి. నన్ను పట్టుకోలేరంటూ వాళ్లకు సవాల్ విసిరాడు. కానీ ఇప్పుడు మరి ఆ సవాలుకు తెరపడిందని అనుకోవాలి. రవిని అరెస్ట్ చేయడంతో అతని నుండి వివరాలు కూడా సేకరిస్తున్నారు సిసిఎస్ పోలీసులు. రవి ఏజెంట్ల నెట్వర్క్తో పాటు హ్యాండ్ హ్యాండర్ల నెట్వర్క్పై కూడా కూపీలాగుతున్నారు. మరి ఇదిలా ఉంటే ఐబొమ్మ నిర్వాహకుడికి మాత్రం నెటిజన్లు అయితే మద్దతు పలుకుతున్నారని అనుకోవచ్చు. అధిక టికెట్ ధరలు పెట్టి సినిమాలు చూడలేని చాలా మందికి ఇటువంటి సైట్లే దిక్కంటున్నారు. ఓటీటీ సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ ధరలు కూడా భారీగా ఉన్నాయని చెప్తున్నారు నెటిజన్లు. అయితే అతడు చేసింది చట్టవిరుద్ధము, పైరసీతో ఇండస్ట్రీకి భారీగా నష్టం తెస్తున్నాడు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు, కోట్ల ఆదాయం పొందుతున్నాడని పోలీసులు చెబుతున్నారు. కానీ నెటిజన్లు మాత్రము వాళ్ళు చేసింది తప్పు కాదు అని అంటున్నారు. పోలీసులు అయితే చట్టవిరుద్ధం అంటున్నారు. మరి న్యాయస్థానం ఎటువంటి తీర్పునిస్తుందో ఎదురు చూద్దాం మరి.